హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో హాఫ్ కేజీ చికెన్తో పికిల్ ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఈ పికిల్ మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎంత టేస్టీగా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పికిల్ ఫ్రిడ్జ్లో అయితే 4 to 5 months ఉంటుంది, బయట అయితే 2-3 మంత్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ పికిల్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు శుభ్రంగా కడిగిన చికెన్ తీసుకుని దాంట్లో 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముక్కకు బాగా పట్టించేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ అనేది యాడ్ చేయకుండా ఈ ముక్కను అనేది ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు దీనికి సంబంధించిన మసాలాను మనం చూద్దాం. ఒక బాండీలో దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తరువాత 2 చెంచాలు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంచి స్మెల్ అనేది వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని మిక్సీలోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. మనం తీసుకున్న చికెన్ పికిల్కి సరిపడే చికెన్ మసాలా అనేది రెడీ అయిపోయింది. చికెన్ చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఊరి చికెన్ పూర్తిగా ఉడికింది. ఇప్పుడు బాండీ తీసుకొని దానిలో పావు వరకు ఆయిల్ అనేది వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉడికించుకున్న చికెన్ ముక్కలను దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ చికెన్ ముక్కలను వేయించుకోవాలి. ఇవి 5 to 10 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడు గోల్డెన్ కలర్లోకి అనేవి వస్తాయి, కొంచెం క్రిస్పీగా కూడా తయారవుతాయి. చూసారు కదా, ఇలా ఉన్న తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ముక్క అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అదే బాండీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆ పచ్చి వాసన అనేది మొత్తం పోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన మొత్తం పోయి ఇలా నొరగ వస్తుంది కదా, నొరగ చూసారు కదా ఎలా వస్తుందో. ఇప్పుడు మనం తీసుకున్న చికెన్ ముక్కలను దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా మనం 2 మినిట్స్ దీనిని కలుపుకోవాలి. తర్వాత దీనిలో మనం తీసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీనికి సరిపడా సాల్టును అలాగే కారాన్ని తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత 2 మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. తర్వాత కొంచెం చల్లారనిచ్చి నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పికిల్ని గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.